హరే కృష్ణ. ఎలా అయితే మనం రోజు స్నానం చేసినప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మనం బట్టలు మారుస్తూ ఉంటామో, అలానే మనం చనిపోయినప్పుడు మన సోల్ ఈ దేహాన్ని వదిలి ఇంకొక దేహానిలోకి ప్రవేశిస్తుందన్న సంగతి అందరూ మర్చిపోతున్నారు. భగవంతుని చెప్పిన విధంగా కాకుండా భగవంతుని చెప్పిన దానికి విరుద్ధంగా నడుచుకుంటున్నారు. తర్వాత మన సోల్ని ఇంకా డిగ్రేడ్ చేసుకుంటున్నారు. అంటే మనిషి జన్మ అనేది ఎయిటీ ఫోర్ ల్యాక్ స్పీషీస్ తర్వాత మనకు వచ్చే అపూర్వమైన జన్మ అన్నమాట. ఏ జీవికి లేనిది మనకున్నది ఏంటి అంటే కాన్షియస్నెస్. అంటే ఏది తప్పు ఏది ఒప్పు అని ఆలోచించే ఆ పరిజ్ఞానం అన్నమాట. కానీ చిన్న లాజిక్ అనేది మిస్ అయిపోతున్నాము. అసలు బాడీ ఇక్కడే ఉంటుంది, అయినా కూడా మనం చనిపోతున్నామని ఎలా చెప్పగలుగుతున్నారు? ఎందుకంటే మనలోని ఆ స్పిరిట్ అనేది వెళ్ళిపోతే ఆ దేహం దేనికి పనికిరాదు. అందుకే మీరు కూడా భగవంతుని చెప్పిన విధంగా నడుచుకోవడం నేర్చుకోండి. అది ఎలా తెలుస్తుంది అంటే భగవద్గీత పరిజ్ఞానం ఎవరికైతే ఉంటుందో అప్పుడు వాళ్ళు ఈజీగా ఈ దేహాన్ని భగవంతుని సేవలో ఎలా వినియోగించుకోవాలో తెలుసుకోగలుగుతారు. జై శ్రీ రాధే కృష్ణ.